ఒక పక్క క్రైస్తవులను, మరోపక్క ముస్లింలను ఒకే రోజు దువ్వారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. ఆ విషయం ఏంటో మాట్లాడుకుందాం. అన్నట్టండి, ఈరోజు మాకు ఇంకా సోమవారము, కార్తీక మాసము, ఏకాదశి ఇవన్నీ కలిసి వచ్చాయి. అందువల్ల ఈరోజు ఉపవాసం ఉన్నాము. ఉదయమంతా శ్రీమన్నారాయణునికి సంబంధించిన ఆ పూజలు అవన్నీ కూడా, విష్ణు సహస్రనామము ఇవన్నీ కూడా చేశాము. అలాగే సాయంత్రము ప్రదోషకాలంలో పరమశివుని నామాన్ని స్మరిస్తూ పరమశివునికి సంబంధించిన అభిషేకాలు, అలాగే పరమశివునికి సంబంధించిన వివిధ రకములైన పూజలు ఇవన్నీ కూడా మేము చేశామన్నమాట. అందువల్ల ఈరోజు కాస్త అలసటగా ఉంది. అయినప్పటికీ విషయం ఏంటో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నా గొంతు, నా వాయిస్ ప్రతిరోజు మాట్లాడుతున్నంత గంభీరంగా, అంత బలంగా గనక రాకపోతే దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు, సరేనా అండి? ఇక విషయానికి వస్తే, రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులు నిర్వహించే ఒకానొక కార్యక్రమంలో పాల్గొన్నారు. కల్వరీ టెంపుల్ వ్యవస్థాపకులు సతీష్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా అక్కడికి వెళ్లారు. ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, అతి తక్కువ ధరకు నాణ్యమైన విద్య అందిస్తున్నది కేవలం క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్స్ మాత్రమే అన్నారు రేవంత్ రెడ్డి గారు. క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ను ఆదర్శంగా తీసుకోండి అన్నారు రేవంత్ రెడ్డి గారు. ప్రైవేటు హాస్పిటల్ బిల్లులు చూసి ప్రజలు భయపడుతున్న ఈ రోజుల్లో క్రిస్టియన్ మిషనరీస్ నిర్వహిస్తున్న హాస్పిటల్స్లో అతి తక్కువ ధరకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు అని మెచ్చుకున్నారు శ్రీ రేవంత్ రెడ్డి గారు. ఇదనమాట రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు. అంతేకాదండోయ్, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రజల పక్షాన, దళితుల పక్షాన, గిరిజనుల పక్షాన నిలబడ్డారు. పదవులను త్యాగం చేసినటువంటి గొప్ప నాయకురాలు సోనియా గాంధీ. తెలంగాణలో మీ మద్దతుతో మా ప్రభుత్వం ఏర్పడింది. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించడం ప్రాథమిక హక్కు. కానీ రాజకీయ స్వార్థం కోసం కొందరు మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు సెలవిచ్చారు. అంతేకాదండోయ్, మన భారత ప్రధాని నరేంద్ర Modi గారి మీద కొన్ని విసుర్లు అవన్నీ కూడా చేశారు. ఏంటంటే, కాంగ్రెస్ అధినేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మన భారతదేశానికి ప్రధాని అయ్యే సందర్భం వచ్చింది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసం మీ అందరి మద్దతు కోరుతూ ఉన్నాను అని చెప్పి క్రిస్టియన్లకు సీఎం రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేశారు. మణిపూర్లో క్రైస్తవులపై దాడులు జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, కానీ రాహుల్ గాంధీ స్వయంగా అక్కడికి వెళ్లి వారి బాధలను అడిగి తెలుసుకున్నారు అని చెప్పి గుర్తు చేశారు రేవంత్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదండి మణిపూర్లో సమస్యలు వచ్చినప్పుడు? కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదా? అయ్యా, నిన్నేం జరిగిందో తెలుసా? మణిపూర్ లోపల సిఆర్పిఎఫ్ జవాన్లు ఉన్నటువంటి ఆ గుడారాలు అని వేసుకొని ఉంటారు కదా ఆ క్యాంపు, ఆ క్యాంపు మీద తుపాకులతో, అత్యంత అధునాతనమైన తుపాకులతో కుకీస్ వచ్చి దాడి చేశారు. సిఆర్పిఎఫ్ జవాన్లకు కుకీస్కు మధ్య భయంకరమైన పోరు జరిగింది నిన్న.
పదకొండు మంది కుకీస్ని కాల్చి చంపారు సిఆర్పిఎఫ్ జవాన్లు. మణిపూరు ఎంత భయంకరంగా ఉంది ప్రదేశము, అక్కడ ఏమేం సమస్యలు వచ్చాయి అవన్నీ మనము ఇదివరలో మాట్లాడుకున్నాం. మణిపూర్లో చర్చిలు తగలబెట్టారు అని చెప్పి విస్తృతంగా అండి సోషల్ మీడియా ద్వారా కానీ చాలా దారుణంగా ప్రచారం చేశారు. రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే విషయాన్ని ఇక్కడ నొక్కి వక్కాణిస్తూ ఇవన్నీ మాట్లాడారు. అసలు రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన సందర్భం ఏమిటి, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏమిటి అన్నది చాలా చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది, ఇబ్బందికరంగా అనిపిస్తోంది. ఆయన వెళ్ళిందేమో కల్వరి టెంపుల్ వ్యవస్థాపకుడు సతీష్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి, ఆ సతీష్ కుమార్ను అభినందించడానికి. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిందండి కృతజ్ఞతా ప్రోగ్రామ్ అని చెప్పి పెట్టారు. అంటే ఒక రకంగా క్రైస్తవులకు కృతజ్ఞత చెప్పే కార్యక్రమం లాంటిది అనుకోవచ్చేమో. సరే, ఆ కల్వరి టెంపుల్ గురించి వినడమే కానీ నేను చూడలేదు, కానీ చూశాక ఒక అద్భుతం అనిపించింది అని చెప్పి తెగ మెచ్చేసుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ మాట్లాడుతూ మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూ వచ్చామే రేవంత్ రెడ్డి గారు మాట్లాడినవి అవన్నీ స్టేట్మెంట్స్ ఇచ్చారన్నమాట. అతి తక్కువ ధరకు నాణ్యమైన విద్య అందిస్తున్నాయట కేవలం క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్. ఏమయ్యా, నిజమేనా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది? కాస్త కామెంట్ సెక్షన్లో రాసి మీ అభిప్రాయాలు పంచుకోండి. అతి తక్కువ ధరకు విద్య, నాణ్యమైన విద్య అందిస్తున్నాయా క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్? నాకు తెలియదు, తెలియక అడుగుతున్నాను, ఎందుకంటే నేను చదవలేదు కాబట్టి. అటువంటి ఇన్స్టిట్యూషన్స్లో నేను చదవలేదు, మా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా చదవలేదు కాబట్టి మాకు తెలియదు, కొంత అజ్ఞానంలో ఉన్నాం ఈ విషయంలో. మీకేమన్నా తెలిస్తే మా కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ను ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు సెలవిచ్చారు. అంటే అక్కడ ఏం ఆదర్శాలు ఉంటాయో మాకు తెలియదు, నిజంగా తెలియదు, వెటకారంగా అనట్లేదండి, నిజంగా తెలియదు, తెలుసుకోవడం కోసం అడుగుతున్నాను. మీలో ఎవరైనా సరే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో చదివిన వాళ్ళు కానీ, మీ పిల్లలు కానీ, మీ పక్కింటి వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, చదివిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త అక్కడ ఎటువంటి ఆదర్శాలు ఉంటాయో కాస్త కామెంట్ సెక్షన్లో రాయండి, మేము కూడా చదివి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రైవేట్ హాస్పిటల్ బిల్స్ చూసి ప్రజలు భయపడుతున్న ఈ రోజుల్లో Christian missionary school Christian Christian missionaries నిర్వహిస్తున్నటువంటి హాస్పిటల్స్లో తక్కువ ధరకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు అని చెప్పి కొనియాడారండి రేవంత్ రెడ్డి గారు. నిజమా అది? అంటే నాకు తెలియక అడుగుతున్నాను, నిజమా కాదా? కామెంట్ సెక్షన్లో రాయండి. అటువంటి క్రిస్టియన్ మిషనరీస్ నిర్వహిస్తున్నటువంటి హాస్పిటల్స్ ఏమన్నా ఉన్నాయా? తక్కువ ధరకు మెరుగైన వైద్యం అందిస్తున్నటువంటివి ఏమన్నా ఉన్నాయా ప్రైవేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే? నిజంగా ఏమన్నా ఉన్నాయి అని అంటే ఆ డేటా ఇవ్వండి మనకు, ఆ లిస్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా మనము రోగులందరినీ అక్కడికే పంపించవచ్చు, క్రిస్టియన్ మిషనరీస్ నిర్వహిస్తున్నటువంటి హాస్పిటల్స్ పంపించవచ్చు. ఎందుకంటే లక్ష లక్షలు బిల్లులు కడుతూ ఉన్నాం. మొన్న మధ్య కూడా నేను ఓటు వేయడానికి మన భారతదేశానికి వచ్చినప్పుడు హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. మా ఇంట్లో వాళ్ళ కోసము లక్షల లక్షలు డబ్బులు కట్టాం. ఇన్సూరెన్సులు కూడా వెనక్కి రావు, అస్సలు ఘోరాతి ఘోరంగా ప్రైవేట్ హాస్పిటల్స్ పిండి పిండి వసూలు చేశాయి. సో మరి ఈ క్రిస్టియన్ మిషనరీస్ నిర్వహిస్తున్నటువంటి హాస్పిటల్స్లో తక్కువ ధరకు మెరుగైన వైద్యం అందించేటటువంటివి ఏమన్నా ఉన్నాయి అంటే నా గురించని కాదు, డెఫినెట్గా మనం ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సెలవు ఇచ్చారు కదా. సో మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఏమేమి నిజాలు ఉన్నాయో ఏంటో మీరైతే కామెంట్ సెక్షన్లో రాయండి. సోనియా గాంధీ గారిని అయితే చాలా గొప్ప నాయకురాలు, పదవులను త్యాగం చేసిందని చెప్పి కొనియాడారు రేవంత్ రెడ్డి గారు.
తర్వాత తెలంగాణలో మీ మద్దతు అంటే ఎవరి మద్దతు? క్రైస్తవుల మద్దతుతో మా ప్రభుత్వం ఏర్పడింది అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం మనం గమనించవచ్చు. ఇక దీంతో పాటు అండి రేవంత్ రెడ్డి గారు మరో కార్యక్రమానికి కూడా హాజరయ్యారండోయ్. ముస్లింలకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమంలో హాజరయ్యారు. ఆ కార్యక్రమము రవీంద్ర భారతిలో జరిగింది. అది కూడా సేమ్ డే అండి జరిగింది. అక్కడ మైనారిటీ సంక్షేమం కోసము అన్నట్టుగా స్టార్ట్ చేసి మెజారిటీ మైనారిటీ ఇద్దరూ ప్రభుత్వానికి రెండు కళ్ళలాంటి వాళ్ళు. భారతదేశానికి స్వాతంత్రం రాగానే మౌలానా అబుల్ కలాం ఆయనను నెహ్రూ గారు విద్యాశాఖ మంత్రిని చేశారు. విద్యా వ్యవస్థలో మౌలానా అబుల్ కలాం అనేక విధానాలు తీసుకొచ్చారు. మన దేశంలో రెండే వర్గాలున్నాయి, ఒకటి నరేంద్ర Modi వర్గం, రెండు రాహుల్ గాంధీ వర్గం. హిందూ ముస్లిం భాయి భాయి అన్నదే కాంగ్రెస్ విధానం. చార్మినార్ వద్ద గతంలో రాజీవ్ గాంధీ సద్భావనా యాత్ర చేశారు. అదే చార్మినార్ వద్ద రాహుల్ గాంధీ కూడా సద్భావనా యాత్ర చేశారు. నాలుగు ఎమ్మెల్సీలలో ఒకటి మైనారిటీలకు ఇచ్చాము. మా ప్రభుత్వంలో అనేక పదవులు మైనారిటీలకు అప్పగించాము. మైనారిటీలకు మా కాంగ్రెస్ పార్టీ నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించింది. వాళ్ల రిజర్వేషన్లను రద్దు చేసేందుకు నరేంద్ర Modi ప్రయత్నం చేస్తున్నారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్లను ఓడించాలి. ఇవన్నీ అండి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ రవీంద్ర భారతిలోని ఒక కార్యక్రమంలో, ముఖ్యంగా జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఏమండి, జాతీయ విద్యా దినోత్సవానికి ఈ మైనారిటీలకు సంబంధించిన అంశాలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడానికి మధ్య సంబంధం ఏంటో నాకు అర్థం కాలేదు. జాతీయ విద్యా దినోత్సవము జరిగింది కాబట్టి ఆ సందర్భంగా మౌలానా అబుల్ కలాం ఆయన గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు, నెహ్రూ గారు మౌలానా అబుల్ కలాంను విద్యాశాఖ మంత్రిని చేశారు, విద్యా వ్యవస్థలో మౌలానా అబుల్ కలాం గారు అనేక విధానాలు తెచ్చారు అన్నారు. మౌలానా అబుల్ కలాం గారు విద్యా వ్యవస్థలో ఏమేం విధానాలు తెచ్చారో మాకు తెలియదండి, నిజంగా మాకు తెలియదు. ఏమేమి తెచ్చుంటారని మీరు అనుకుంటున్నారు? పోనీ మీలో ఎవరికైనా తెలుసా? ఈ వీడియో వింటున్న వాళ్ళలో కాస్త కామెంట్ సెక్షన్లో రాసి మా అజ్ఞానాన్ని పోగొట్టండి. నెహ్రూ గారు మౌలానా అబుల్ కలాం గారిని ఎందుకు విద్యాశాఖ మంత్రిని చేశారు? కారణం ఏమిటి? వారు ఎటువంటి గొప్ప గొప్ప మార్పులు విద్యా విధానంలో తీసుకొచ్చారు? మన భారతదేశానికి ఉన్నటువంటి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మాకు తెలియదు, కాస్త కామెంట్ సెక్షన్లో రాయండి ఎవరన్నా. తర్వాత ఒకటట Modi వర్గం అట, నరేంద్ర Modi గారి వర్గం అట, రెండోది రాహుల్ గాంధీ గారి వర్గం అట. హిందూ ముస్లిం బాయి బాయి అన్నాం, అది కాంగ్రెస్ విధానం అని చెప్పి మొదలెట్టారు. అసలు మన భారతదేశాన్ని మతం పేరిట చీల్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చాము అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? తమను తాము భారత స్వాతంత్ర సంగ్రామ సారథులుగా పొగుడుకునే కాంగ్రెస్ వారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మేము స్వాతంత్రం తెచ్చాం, మేము స్వాతంత్రం తెచ్చామని చెప్పి తరతరాలు ఓట్లు గుద్దించుకున్నటువంటి నెహ్రూ గాంధీ కుటుంబాల వారు వీళ్ళందరూ కూడా మేము హిందూ ముస్లిం బాయి బాయి అన్నాము, అదే మా నినాదం, మా విధానం, ఇవన్నీ చాలా చెప్పారు. బట్ వాళ్ళు స్వాతంత్రం కనుక తెచ్చినట్టయితే మరి భారత్ పాకిస్తాను అని చెప్పి రెండు ముక్కలుగా ఈ దేశం మతం పేరు మీద ఎందుకు విడిపోయిందండి చెప్పండి? లక్షల మంది మరణించారు, ఒకరినొకరు నరుక్కొని మరణించారు, ఎన్నో అఘాయిత్యాలు జరిగాయి. అటు బెంగాల్, పశ్చిమ బెంగాల్లోని ప్రాంతాన్ని చీల్చి దాన్ని తూర్పు పాకిస్తాన్ అని పిలిచారు. ప్రస్తుత బంగ్లాదేశ్ ప్రాంతం అది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్ను పంజాబ్ రాష్ట్రం నుంచి చీల్చి పారేసి దాన్ని పశ్చిమ పాకిస్తాన్ అని చెప్పి పిలిచారు. ఎంతోమంది ఇట్నుంచి అటు అట్నుంచి ఇటు వెళ్ళలేక వెళ్ళి ఆస్తులు వదిలేసుకొని వాళ్ళ సొంత బంధువులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను కోల్పోయి, తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి వేరైపోయి, భార్యాభర్త వేరైపోయి, ఏంటేంటో అయిపోయి అస్తవ్యస్తమైపోయిందండి. ఎవరు తెచ్చారండి? హిందూ ముస్లీం బాయి బాయి అన్నదే మా కాంగ్రెస్ విధానం అని చెప్పి అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. కాశ్మీర్లో ఏం జరిగిందండి? మొన్న ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయ్యేంత వరకు కూడా ఏం జరిగింది? ఎందుకు లక్షలాది హిందువులు కాశ్మీర్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి రకరకాల ప్రాంతాల్లో బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? అందులో ఎక్కువగా ఆ హిందువులలో ఎక్కువగా ఇంపాక్ట్ పడింది, ఎక్కువగా దారుణాలు అనుభవించింది కాశ్మీర్ పాండాలు, కాశ్మీర్ పండిట్స్. పాండాలని వస్తుంది, కాశ్మీర్ పండిట్లు మన హైదరాబాద్లో కూడా ఉన్నారండి. కాశ్మీరీల సమావేశం అదంతా కూడా జరుగుతూ ఉంటుంది. కాశ్మీరీ పండిట్ల సమావేశం అంతా జరుగుతూ ఉంటుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు వాళ్ళు చాలా చాలా ఆనందించారు. భారతదేశంలోని చాలా చాలా మూలల లోపలికి వాళ్ళు వెళ్ళిపోయి బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా జరిగినటువంటి దారుణాలు అవన్నీ కూడా. ఎందుకు మరి కాపాడలేకపోయారు? హిందూ ముస్లింలు అందరూ బాయి బాయ్ అయ్యా కొట్టుకోకుండా ఎందుకు అక్కడ వెళ్ళి చెప్పలేకపోయారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అది అర్థం కావట్లేదు నాకైతే. రాజీవ్ గాంధీ గారు సద్భావన యాత్ర చేశారు చార్మినార్ దగ్గర అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే రాహుల్ గాంధీ కూడా సద్భావన యాత్ర చేశాడు చార్మినార్ దగ్గర, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. ఏమండి, రాహుల్ గాంధీ మాట్లాడితే నీ కులం ఏంటి, నీ కులం ఏంటి అని చెప్పి మాట్లాడతారు రాహుల్ గాంధీ. ఆయనను సాటిస్ఫై చేయడానికి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు కూడా ఆ సమగ్ర కుటుంబ సర్వే లోపల నీ కులం ఏంటో చెప్పు అని చెప్పి యాడ్ చేయించి ఉపాధ్యాయులకు పాపం ఎన్యూమరేటర్స్ అందరికి కూడా లిస్ట్ ఇచ్చి పంపిస్తే వాళ్ళు కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ఎన్యూమరేటర్స్ బంజారా హిల్స్ కొన్ని ప్రాంతాలలో వాళ్ళ మీద కుక్కలు వదిలినట్టుగా రకరకాల వార్తలు వచ్చాయి. కొన్ని చోట్ల వెళ్తే గట్టిగా ప్రశ్నిస్తున్నారు ప్రజలు, నా కులం నీకెందుకు చెప్పాలి అని చెప్పి. మళ్ళీ నో క్యాస్ట్ నో రిలీజన్ అని చెప్పి కూడా ఇంకో కాలం పెట్టారు. నో రిలీజన్ అన్నటువంటి కాలం ఎథీస్ట్కు బాగా ఉపయోగపడుతుంది. They enjoy that. మా ఎథీస్ట్ ఎంతమంది ఉన్నారో కూడా చూసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు అట్లా ఆలోచిస్తారు. బట్ నో క్యాస్ట్ అనేటటువంటిది కూడా పెట్టారు అక్కడ. అంటే ఏంటి నో క్యాస్ట్ అంటే కులం లేదు అని అర్థమా, లేకపోతే కులం పేరు చెప్పడం మాకు ఇష్టం లేదని అర్థమా? అది ఇంతవరకు దాని ఇంటర్ప్రిటేషన్ ఎవరికి అర్థం కాల. తెలంగాణలో జరుగుతున్నటువంటి సర్వేలో మీరు చూస్తే ఎందుకు సడన్గా దాని గురించి మాట్లాడుతున్నానంటారా? నోరు తెరిస్తే నీ కులం ఏంటి, నీ కులం ఏంటి, నీ కులం ఏంటి, ఇది రాహుల్ గాంధీ మాట్లాడతాడు. సద్భావన యాత్ర చేస్తాడట. మళ్ళీ సద్భావన యాత్ర చేయడం అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నట్టు నరేంద్ర Modi గారు చెప్తున్నారే, అలా ఉండాలి. సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, ఇటువంటివి నరేంద్ర Modi గారు ప్రచారం చేస్తున్నటువంటి నినాదాలు. అందరం కలిసి వెళదాం, అందరి సౌఖ్యం కోసం అందరం కలిసి కష్టపడదాం, అందరి విశ్వాసాన్ని చూరగొందాం, అందరం కష్టపడదాం, అందరం అందరి కోసం కష్టపడదాం, అందరి సౌభాగ్యం కోసం కష్టపడదాం, ఇది Modi గారు చెప్తున్నారు. మనకు కొన్ని చోట్ల అడుగుతుంటారు, ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో అక్కడ గమనించాను నేను, కొన్ని కులాల వాళ్లకు ఇళ్ళు ఇవ్వకపోవడం నైంటీస్ టూ థౌజండ్స్ ఆ బాగా జరిగేది. ఇప్పుడు కూడా ఉందో లేదో నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ గారే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక స్పీచ్లో మాట్లాడుతూ ఆయన చెప్పారు, హైదరాబాద్లో నేను పెద్దగా చూడలేదు, కులం గురించి మీరేంటోళ్ళు మీరేమిట్లు దాన్ని బట్టే ఇల్లు ఇస్తాము ఇవన్నీ తక్కువ చూశాను, ఇటు విజయవాడ ఇటు సైడ్ చాలా ఎక్కువ చూశానని చెప్పి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. బట్ స్టిల్ ఇళ్ల సంగతనే కాదు, జనరల్గా కూడా ఏంటి మన దగ్గర పాతకుపోయిన వ్యవస్థ, మీరేమిట్లు మీరేమిట్లు, తెలంగాణలో అయితే మీరేంటోళ్ళు అంటే మీ కులం ఏంటి, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ చర్చ ఇవన్నీ కూడా. ఆ దరిద్రాలన్నీ పోగొట్టి అందరం భారతీయులము అన్నటువంటి ఒక పెద్ద గొడుగు కిందికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కానీ కులం కులం కులం, నీ కులం ఏంటి, ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ కులం వాళ్ళకు రిజర్వేషన్స్ మెల్లిగా ఎట్లా పెంచుతాము, ఏ కులానికి వచ్చే రిజర్వేషన్స్ ఎట్లా తొక్కుదాము, ఇవి రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. రాహుల్ గాంధీ అయితే యాభై శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా బద్దలు కొడతాట మొన్న ఆ మధ్య చెప్తూ ఉన్నాడు ఈ సద్భావన యాత్రలు చేసేటటువంటి రాహుల్ గాంధీ. ఏమండి, ఇప్పుడు ఎంబీబీఎస్ ఎగ్జామ్ ఏదో రాస్తున్నారనుకోండి మీరు, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ దాకా రిజర్వేషన్ కోటా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ దాంట్లో ఏ బీసీడీ ఇవన్నీ రిజర్వేషన్ కోటా ఇవంతా కూడా యాభై శాతం దాకా వచ్చేస్తుంది. మిగతా యాభై శాతము జనరల్ కేటగిరీలో రాసేటటువంటి వాళ్ళు, వాళ్ళ కోసం సీట్స్ ఉంటాయి. మళ్ళీ ఆ యాభై శాతం జనరల్ కేటగిరీలో కూడా మిగతా వీళ్ళందరూ కూడా పోటీ చేయొచ్చు. ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైనా సరే ఆ జనరల్ కేటగిరీలో ఉండే ఫిఫ్టీ పర్సెంట్లో కూడా everybody comes under that umbrella too. So అలా ఉంటుంది. సో రాహుల్ గాంధీ వచ్చినాక ఏం చేస్తాట, ఉన్న యాభై శాతము సుప్రీంకోర్టు పెట్టింది యాభై శాతం వరకే మీరు రిజర్వేషన్లు ఎన్ని ఇచ్చుకున్నా కానీ ఆ యాభై శాతం వరకు ఇవ్వండి అయ్యా, రిజర్వేషన్స్ లేకుండా కనీసం యా మిగతా యాభై శాతం మందినైనా ఆ పరీక్షలు రాసి వాళ్ళ టాలెంట్తో కాస్త ముందుకెళ్ళనివ్వండి అయ్యా అని చెప్పి ఒక ఒక లైన్ పెట్టింది సుప్రీంకోర్టు. ఆ లైన్ని చెరిపేస్తాట, ఆ గోడ బద్దలు కొడతాట. అంటే ఇప్పటివరకు యాభై శాతం మాత్రమే ఇచ్చే రిజర్వేషన్స్ నెక్స్ట్ అరవై వెళ్తాయి, డెబ్బై వెళ్తాయి, ఎనభై వెళ్తాయి, తొంభై వెళ్తాయి. అంటే జనరల్ కేటగిరీలో ఎవరైనా సరే ఫైట్ చేసి ఒకటి అంటే ఫైట్ చేసి అంటే జనరల్ కేటగిరీలో ఒక ఒక పరీక్ష రాసి తమ ప్రతిభ చూపించి ముందుకెళ్ళాలి ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ లేదు ఈ ఎంబీబీఎస్ లాంటి ఇంజనీరింగ్ లాంటి సీట్లలో ముందుకెళ్ళాలి అని అన్నా కానీ వెళ్ళలేనటువంటి పరిస్థితి. అరవై డెబ్బై ఎనభై ఇంక ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ వెళ్ళిపోతారనమాట. అంటే మిగతా కాస్తో కూస్తో బాగా నా టాలెంట్తోనే నేను ముందుకెళ్ళాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, చివరికి దేశం మీద కోపం వచ్చి దేశం వదిలేసి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. డెబ్బైలు ఎనభైలు తొంభైలలో అదే చాలా జరిగింది. మీరు చూసుకోండి, అంటే టూ థౌజండ్ తర్వాత దేశాన్ని వదిలిపోయి వెళ్ళినటువంటి వాళ్ళల్లో కేవలం క్రీమీ లేయరే కాదు, ఈవెన్ యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, అబవ్ యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇప్పుడు బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా రకరకాల దేశాలకు వెళ్తూ ఉన్నారు రకరకాల ఆప్షన్స్ వల్ల వెళ్ళి అక్కడ ఏదో ప్రయత్నం చేస్తున్నారు. బట్ సెవెంటీస్ ఎయిటీస్ నైంటీస్ మీరు చూడండి, ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు బయటికి వెళ్తూ ఉండేవాళ్ళు, రకరకాల దేశాలకు వెళ్ళి పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు ఈ కమలా హ్యారిస్ వాళ్ళ అమ్మగారు వారు వారు ఎప్పుడు వెళ్ళి ఉంటారు అనుకుంటున్నారు మీరు? కమలా హ్యారిస్ వయస్సే మొన్నటికి అరవై సంవత్సరాలు. సో అంతకు అరవై సంవత్సరాల కన్నా ముందు వెళ్ళి ఉండాలి ఆమె కదా. సో ఆమె ఎవరనుకున్నారు, కమలా హ్యారిస్ వాళ్ళ తల్లి ఒక శాస్త్రవేత్త. అలాగే ఆ మధ్య మరొకరిది కూడా మేము చూసాము, వారు కూడా ఎవరంటే వారి తండ్రి శాస్త్రవేత్త లేదు తల్లి శాస్త్రవేత్త, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మొన్న మధ్య ఉపాధ్యక్షురాలు సారీ ఉపాధ్యక్షుని యొక్క సతీమణి, ఆమె గురించి చర్చ వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ ఆమెనే, మన ఆంధ్రప్రదేశ్ ఆమెనే అని. ఆమె తల్లిదండ్రులు ఎవరు ఒకసారి చదవండి, మీకు తెలుస్తుంది. అమెరికాకి ఎప్పుడు వెళ్ళారు ఏంటి అని. ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఇక ఆప్షన్స్ లేవు, టాలెంట్కు ఆప్షన్ లేదు, ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వాటిలో ఎందుకు వచ్చిన గోల అని చెప్పి బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈ రాహుల్ గాంధీ ఏం చేస్తాడంటే తన ఓట్ల కోసము కులాలు ఏ ఏ కులము వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి లెక్కలు తీసి ఉన్న యాభై శాతం రిజర్వేషన్ బద్దలు కొట్టి ఏ ఏ కులాల వాళ్ళు ఎంతెంతమంది ఉన్నారో వాళ్ళందరికీ పల్లీలు, బఠానీలు, పొట్లాలు అన్నీ పంచినట్టుగా, పులిహోర పొట్లాలు పంచేసినట్టుగా మొత్తము ఎంబీబీఎస్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు, ప్రభుత్వ కోటాలలో group one, group T, group two, group three, group four exams, రకరకాల exams, even teacher jobs, D S C పడినా కానీ అన్నీ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రిజర్వేషన్ పెట్టేసేసి అందరికి పంచేసేసి మిగతా వాళ్ళని మీ సావు మీరు చావండి అనేటువంటి పరిస్థితి తీసుకొస్తాడు. మళ్ళీ అక్కడ కూడా ఏం చేస్తారంటే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో, ఇప్పుడు బీసీలలో కూడా చాలా దయనీయమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సంఖ్య కనుక తక్కువ ఉందనుకోండి వాళ్ళకి తక్కువ రిజర్వేషన్ ఇచ్చి ఎవరైతే ఎక్కువ మంది ఉన్నారో ఆ బీసీలలో ఏ కులం వాళ్ళైతే ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళు కాస్త కాస్తో కూస్తో బెటర్గా ఉన్నప్పటికీ, అదే బీసీలలో వేరే కులం కంటే కూడా బెటర్గా ఉన్నప్పటికీ వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తారు, ఎందుకంటే ఓట్లు ఎక్కువ పడతాయి కాబట్టి. ఇట్లా చాలా చాలా క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయండి. ఈ కుల గణన వెనక చాలా ఉంది. ఈ రాహుల్ గాంధీ సద్భావన యాత్ర చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, మైనారిటీలకు మా పార్టీ నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించింది, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. అంతకుముందు కేసీఆర్ గారు అదే పాట పాడేవారు, పది శాతం ఇస్తా రిజర్వేషన్స్, పన్నెండు శాతం ఇస్తా, ముస్లింలకు ఎందుకు పన్నెండు శాతం ఇవ్వకూడదు, మైనారిటీలకు మా పార్టీ నాలుగు శాతం ఇచ్చింది అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎవరు ఇచ్చింది అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి టైంలో ఆయన కదిపాడనమాట. దాన్ని కదిపి ముస్లింలకు రిజర్వేషన్స్ వచ్చే ప్రయత్నం చేద్దామని. ఆ టైంలో ఇదే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, పోరాటం లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళందరూ గట్టి పోరాటం కానీ మనం టఫ్ ఫైట్ ఏమైనా ఇస్తారా ఆ టైంలో అంటే ఇవ్వలేదు. అరే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, వెనుకబడిన కులాలకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ను మతపరంగా ఎలా ఇస్తారు, రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్ చర్చనే లేదు కదా అన్నటువంటి ఒక ఉద్యమం లాంటిది కానీ ఒక ఫైట్ కానీ చేయనే చేయలేదు వీళ్ళు. ఎందుకంటే వాయమ్మ నాయన నేను ఎక్కడ ఫైట్ చేస్తాను, నాకు ముస్లింల ఓట్లు పోతాయేమో, ఇది గోల. టీడీపీలో రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు అంటే ఎంతసేపు కులాలు మతాల మీదనే ఎలక్షన్స్ పోరాటాలు దీని మీదనే నడుస్తుందండి. లేకపోతే జాతీయ విద్యా విధానానికి సంబ విద్యా దినోత్సవానికి సంబంధించినటువంటి సమావేశంలో రవీంద్ర భారతిలో రేవంత్ రెడ్డి గారు నరేంద్ర Modi గారిని తిడుతూ, రాహుల్ గాంధీ వర్గం ఉంది, నరేంద్ర Modi వర్గం ఉంది, ఈ రాహుల్ గాంధీ వర్గం వెంట అందరూ కలిసి నడవాల్సినటువంటి తరుణం ఆసన్నమయ్యింది, ఇవన్నీ డైలాగులు ఎందుకో నాకు అర్థం కాలే. అలాగే ఆ క్రైస్తవ దానికి సంబంధించిన సమావేశంలో, అది క్రైస్తవులకు సంబంధించిన సమావేశమా కాదా అని కూడా నేను చెప్పలేను, ఎందుకంటే అందరూ రకరకాల క్రైస్తవ దాంట్లో కూడా అండి మీకు ప్రొటెస్టెంట్స్ ఉన్నారు, క్యాథలిక్స్ ఉన్నారు, పెంతకోస్ ఆ చర్చికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉన్నారు, చాలా చాలా ఉన్నాయి అందులో. అన్ని క్రైస్తవ సంఘాలకు సంబంధించినటువంటి సమావేశం కూడా కాదు. ఒకవేళ అటువంటి సమావేశం కనుక అయ్యి ఉంటే క్రైస్తవులకు ఏం సమస్యలు వస్తున్నాయి, మీ మీద ఏమైనా దాడులు జరుగుతున్నాయి, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, వెనుకబడిన వాళ్ళు ఎవరున్నారు, న్యాయం చేద్దాము ఏంటి ఆ చర్చ, అటువంటివి ఏమైనా వచ్చినప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేసినా పర్వాలేదు, అది కూడా లాజికల్గా ఉండాలి వ్యాఖ్యలు. అసలు సంబంధమే లేనటువంటి వ్యాఖ్యలన్నీ చాలా చాలా చేశారు రేవంత్ రెడ్డి గారు. అదే విషయం. ధన్యవాదాలు.